ఐక్య పోరాటాలతోనే పెన్షనర్ల సమస్యల పరిష్కారం సాధ్యపడుతుందని స్టేట్ గవర్నమెంట్ పెన్షనర్స్ అసోసియేషన్ సమావేశం అభిప్రాయపడింది. ఉద్యోగుల జేఏసీలోని అన్ని సంఘాల సహకారంతో దీన్ని ముందుకు తీసుకెళ్లాలని నిర్ణయించారు. స్థానిక కొత్తపేటలోని the state government pensioners అసోసియేషన్లో బుధవారం పెన్షనర్స్ దినోత్సవాన్ని ఘనంగా జరుపుకున్నారు. అసోసియేషన్ అధ్యక్షుడు మాచిరాజు రామకృష్ణమూర్తి అధ్యక్షత వహించారు. పెన్షనర్లకు పెన్షన్ వచ్చేందుకు కృషి చేసిన ప్రముఖుడు ధరం స్వరూప్ నకరా చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అసోసియేషన్ జిల్లా అధ్యక్షుడు మాధవరావు మాట్లాడారు. నకర చేసిన మేలు కారణంగానే ఈ రోజున విశ్రాంత ఉద్యోగులు పెన్షన్ సౌకర్యం పొందగలుగుతున్నట్టు తెలిపారు. ఉద్యోగుల జేఏసీ పోరాటాలతో మనము ప్రతిఫలం పొందుతూ వస్తున్నట్లు గుర్తు చేశారు. ప్రస్తుతం ఆర్థికంగా ముందుకెళ్లలేని పరిస్థితుల్లో ప్రభుత్వం ఉందని నాయకులు చెబుతున్నారని తెలిపారు. అడిషనల్ క్వాంటంను కూడా తొలగించినట్లు తెలిపారు. అసోసియేషన్ tenali అధ్యక్షుడు మాచిరాజు రామకృష్ణమూర్తి మాట్లాడారు. సమస్యల పరిష్కారం కోసం పటిష్టమైన పోరాట కార్యక్రమాన్ని రూపొందించాలని జిల్లా రాష్ట్ర నాయకత్వాన్ని కోరారు. రాష్ట్ర ప్రభుత్వం ఒక డీఏ ఇస్తేనే నాయకులు చప్పట్లు కొట్టి రావడం సిగ్గుచేటన్నారు. జేఏసీలోని సంఘాలన్నింటినీ సమావేశపరచాలని సూచించారు. ఏపీ ఎన్జీఓ అసోసియేషన్ అధ్యక్షుడు వి భిక్షాలు మాట్లాడారు. సమస్యలపై పోరాడాల్సిన అవసరం ఉందన్నారు. ఉద్యోగులందరినీ ఏకతాటిపైకి తెస్తామని, పెన్షనర్లు కలిసి వస్తే ఐక్యంగా పనిచేద్దామని సూచించారు. ఏపీ ఎన్జీఓ అసోసియేషన్ కార్యదర్శి ఎం సాయికృష్ణ, కోశాధికారి D P Anil Kumar, A T O Sriramachandramurthy, Garikapati Subbarao, V Sujana, Gantaiah మాట్లాడారు. సభలో డెబ్బై ఐదు ఏళ్లు నిండిన యాభై మందిని సత్కరించారు.
హిమాలయాల నుంచి కన్యాకుమారి వరకు అఖండ భారతం మొత్తం కూడా పెన్షనర్స్ అసోసియేషన్ పెన్షనర్స్ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. దీని కారకుడు ధరం స్వరూప్ నకరా గారు అనేటువంటి ఆయన. ఆయన సుప్రీంకోర్టులో పోరాడి పెన్షన్ హక్కు అని తీసుకొచ్చినటువంటి జడ్జిమెంట్ తీసుకొచ్చినటువంటి వ్యక్తి ఆ రోజు ఈ పదిహేడవ తేదీ. అందువల్ల ప్రతి సంవత్సరం డిసెంబర్ పదిహేడవ తేదీన పెన్షనర్స్ దినోత్సవంగా జరుపుకుంటున్నాం. దీనికి అశేషమైన మా పెన్షనర్స్ అందరూ వచ్చి వారందరికీ విందుగా పండగగా మేము చేసుకున్నందుకు ఎంతో ఆనందపడుతున్నాం.
ఈ పెన్షన్ హక్కు అనేటువంటి తీర్పు పంతొమ్మిది వందల ఎనభై రెండు డిసెంబర్ పదిహేడవ తారీఖున ఐదుగురు జడ్జీలతో కూడినటువంటి ధర్మాసనం పంతొమ్మిది వందల ఎనభై రెండు డిసెంబర్ పదిహేడవ తారీఖున బృహత్తరమైనటువంటి ఈ తీర్పు ఇవ్వడం జరిగింది. ఆ తీర్పు అనంగా అనుగుణంగానే ఇవాళ రిటైర్ అయినటువంటి అందరూ కూడా పెన్షన్ సౌకర్యం పొందుతున్నారు. అందుకని ఆ నకరా గారికి శ్రద్ధాంజలి ఘటిస్తూ వారి సేవల్ని ఒక్కసారి మననం చేసుకుంటూ.
పోయి ఉండొచ్చు.
పెన్షనర్స్ డే డిసెంబర్ పదిహేడు ప్రతి సంవత్సరం ఈ పెన్షనర్స్ డే పండుగ చదువుకుంటున్నాం.
ఆ ముప్పై మందికి సన్మానం అయిన తర్వాత భోజనాలు ఉంటాయి. మీకు రేపు జనవరి ఒకటి నుంచి ఫిబ్రవరి ఇరవై ఎనిమిది వరకు లైఫ్ సర్టిఫికెట్లు మన ఆఫీసులోనే ఉచితంగా ఇవ్వబడతాయి.
నకారా గారి జడ్జిమెంట్ నకారా గారి కోర్టులో వేసిన దాని మీద వచ్చిన జడ్జిమెంట్ మీద మంచి ఫలితాలు ఇచ్చింది.
దానికి మీరందరూ వచ్చి మీ లైఫ్ సర్టిఫికెట్లు ఇవ్వండి.
కాబట్టి వ్యత్యాసం అత క్రితం పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిదికి ముందు ఉన్న పెన్షన్కు పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిది తర్వాత ఉన్న పెన్షన్స్కు వ్యత్యాసం సమరచేస్తూ మంచి తీర్పు సుప్రీంకోర్టులో వచ్చింది.
దాని మీద వివరణ ఇద్దాం అనుకున్నాను, టైం లేదు కాబట్టి మీకు ఏదైనా అనుమానాలు ఉంటే ఆఫీస్కి వచ్చి కనుక్కుంటే మీకు జనవరి ఒకటవ తారీఖునే మొదలు పెడతాం. ఫిబ్రవరి ఇరవై ఎనిమిది వరకు కూడా ఉచితంగా లైఫ్ సర్టిఫికెట్లు ఇవ్వబడతాయి.
కాబట్టి ఆ తీర్పుని అనుభవి తీర్పు ప్రకారము పెన్షనర్స్కు ఈ సదుపాయం కల్పించారు.
రాలేని వాళ్ళకి ఇళ్ళకి వచ్చి కూడా ఇస్తాం. పొరుగురులో ఉన్న వాళ్ళకి వాళ్ళ ఇబ్బందులు ఏంటో తెలియజేస్తే దానికి సొల్యూషన్ కూడా చెప్తాం.
కాబట్టి వారిని స్మరించుకుంటూ ఈ రోజున పెన్షన్ డే పెన్షనర్స్ జరుపుకుంటున్నారు. ఈ పెన్షనర్స్ పండగకు నేషనల్ వైడ్గా జరుపుకుంటున్నారు.
మిత్రులారా, ఈ సమయంలో ఇంకొక సంతోషకరమైనటువంటి వార్త,
ప్రస్తుతం ఇక్కడ tenali యూనిట్లో ఈ పెన్షన్ డే బాగా.
ఒక పెన్షనర్.